హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత అందరూ క్షేమంగా ఉండాలని ఉన్నారని కోరుతున్నాము. ప్రియులారా, రండి దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. ఇతరులు కూడా షేర్ చేయండి, వారు కూడా ఆశీర్వదించబడేటట్టు మీరు కారణం కండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. ప్రియులారా, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం ఈ రీతిగా ఉంది. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి వారిని ఆదరించెదను. Jeremiah thirty one thirteen. I will turn their mourning into gladness. I will give them comfort and joy instead of sorrow. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, గొప్ప ఆదరణకరమైన వాగ్దానాన్ని ప్రభు మనకిస్తూ ఉన్నారండి. ఇది ఇశ్రాయేల్ జనాంగాన్ని గూర్చి ప్రభు ఇస్తున్న గొప్ప వాగ్దానం. ఈ వచనం అంతా మనం చదువుకుంటే, వారి దుఃఖానికి ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరిస్తాను, విచారాలను కొట్టివేసి నేను వారిని ఆనందంను కలుగు చేస్తాను అని చెప్పేసి ప్రభు వాగ్దానం చేస్తున్నాడండి. అవును ప్రియులారా, దేవునికి దూరమే ఆదరణ లేక కొట్టబడుచున్న సమయంలో ప్రభువు తన ప్రజలను మరలా మరి తన దగ్గరికి రమ్మని పిలుస్తున్నాడు. వారు వచ్చి ప్రార్థన చేయగా వారిని త్రోసివేయట్లేదండి. రండి, మిమ్మలను తొట్టిల్లకుండా చక్కని మార్గంలో నేను మిమ్మల్ని నడిపిస్తాను, మీ యొక్క దుఃఖం అంతా కొట్టివేస్తాను, దుఃఖం అంతా తీర్చివేసి మీకు సంతోషాన్ని అనుగ్రహిస్తాను, అంతేకాదు మీ విచారాలను కొట్టివేస్తానని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే ప్రియులారా, ఆయన తండ్రి కదా అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో సెలవిస్తా ఉంది. అవునండి, తండ్రి ఏం చేస్తాడు? తన పిల్లలను ఆయన సరిచేయటానికి శిక్షను ఇస్తాడండి. పిల్లల వారి విచారాలను కొట్టివేస్తాను అని చెప్పేసి వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. అవునండి, ఒక్కొక్కసారి మనల్ని శిక్షించినప్పటికీ మనం క్రమపరచడానికన్న సంగతిని మర్చిపోవద్దని చెప్పి మనవి చేస్తూ నన్ను సరి అయిన త్రోవలో నడిపిస్తాను అని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాడు. తండ్రి కోపపడ్డము కేవలం సరి చేయబడడానికే మనం అని చెప్పేసి మనం అర్థం చేసుకున్నప్పుడు పిల్లరా, మన విచారము ఏమవుతుంది? కొట్టివేయబడుతుంది. విచారానికి బదులుగా మనకి సంతోషాన్ని, దుఃఖానికి బదులుగా సంతోషాన్ని, విచారాలన్నీ కొట్టివేసి మనకి ఆనందాన్ని కలుగ చేసే దేవుడుగా ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ రోజున ప్రభు పాదాల దగ్గరికి రండి. ఎలాంటి అవసరతనైనా సరే మీరు ప్రభు దగ్గర వేడుకొనండి. సహాయం చేసే దేవుడు, ఆదరించే దేవుడు, నిన్ను నన్ను అక్కును చేర్చుకునే దేవుడు మన ప్రభు. కాబట్టి మీరు రావడం మాత్రమే కాదు, అనేక మందిని తీసుకుని వచ్చి మన ప్రభు ఎలాంటి వాడో, ఎంత గొప్ప దేవుడో, ఎంతగా నిన్ను నిన్ను క్షమిస్తాడో వారికి వివరించినట్లయితే ప్రియులారా, వారు కూడా మేలు పొందుకుంటారు. దుఃఖానికి ప్రతిగా వారు సంతోషాన్ని అనుభవిస్తారండి, ఆదరణ అనుభవిస్తారు. కాబట్టి అలాంటి పనిలో మీరు పాలుభాగస్తులు కండి. దేవుడు పరిశుద్ధమైన దేవుడు మనలను అలాగున తన పనిలో నడిపిస్తూ మన యొక్క దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని ఇచ్చి విచారాలను కొట్టివేసి మనకి ఆదరణ దయచేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్తలో ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం ఇలా ఉంది: నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. చక్కని వాగ్దానాన్ని ప్రభు మనకి ఇచ్చాడు కదా. సదాకాలము ఉంటానని ఎవరు ఎవరితో చెప్పలేదు నా, కానీ నీ నా ప్రభు యేసయ్య మాత్రము సదాకాలం నేను మీతోనే ఉంటానని చెప్పి వాగ్దానం చేస్తాడు. అలాంటి గొప్ప దేవునిని మనం నమస్కారం చేయలాగా గొప్ప దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ మనం ముందుకు సాగాలి. అలాంటి కృప ఈ నూతన సంవత్సరం మీకు అందరికీ ప్రభు అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు. నూతన వస్త్రం అడుగుపెట్టిన మా బిడ్డలను దీవించండి. ఈ దినమును ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. మా దుఃఖాన్ని ప్రతిగా నేను సంతోషాన్ని అనుగ్రహించి ఆదరిస్తాను వాగ్దానం చేస్తావు. ఎంత గొప్పగా మమ్మల్ని ఆదరించే వాళ్ళు ఎవరున్నారు నాయన? నాయన మా దుఃఖాన్ని లోకం ఏడ్చిస్తా తప్పితే, నాయన నవ్వుతా తప్పితే ప్రభా నాయన తండ్రి ఆదరణ కలిగించేది. కానీ మీరైతే నేను మమ్మల్ని హక్కును చేర్చుకుంటున్నారు, కనికరిస్తున్నారు. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ మహాకృప చేత మా బిడ్డలను నింపి నడిపించి మహిమ పొందుకోమని ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. అనేక మందిగా నీ వాక్యాన్ని విని ప్రభా ఆదరణ పొందుకోవడానికి సహాయం చేయండి ప్రభా. నీవే అద్భుత కార్యం చేయండి ప్రభా. నాయన నాయన నీ మహిమ గల హస్తాలకు మా ప్రియ పిల్లలను అప్పగించుకుంటూ ప్రభా దినమంతా నీ సాన్నిధ్యం మాతో ఉంచండి ప్రభా. అయినా ఇంకా ఎవరైనా చీకులో, చింతలో, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి ప్రభా. సహాయం చేయండి. దుఃఖంలో ఉన్న వారికి నేను ఆదరణ, సంతోషం కలుగ చేయమని వేడుకుంటున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడం మీ సన్నిధి తోడుగా ఉంచండి. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి. ఇస్రాయేల్ దేశం క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభా. యుద్ధాలను మాన్పండి దేవానికి. భారతదేశాన్ని రక్షించండి. మేము ఉంటున్న యుఎన్ రక్షించండి ప్రభా. నీ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మీరు పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండమని ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.